Praise the Lord. రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. కుడి ఉన్న మీ అందరికీ కూడా యేసు నామం పేరిట వందనాలు. ఈరోజు దేవుడు మనకు తన వాక్యము ద్వారా వాగ్దానం ఇచ్చి బలపరచడానికి ఇస్తున్నటువంటి వాక్యం ఏదై ఉందంటే, సామెతల గ్రంథము 28వ అధ్యాయము 14వ వచనమును దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడండి. ఆ వాక్యము, నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును అని దేవుడు సెలవిస్తున్నాడు. నువ్వు ఆశీర్వదించబడాలంటే, నువ్వు దేవునిలో నిత్యము ఆనందించాలంటే, దేవుని కృప నిరంతరము నీ పైన ఉండాలి అని అంటే, నువ్వు దేవుని హస్తములోనే ఉండి ఆయన ఇచ్చిన ప్రతి దీవెన నువ్వు అందుకొని అనేకులకు దీవెనకరముగా నువ్వు ఉండాలంటే నువ్వు చేయాల్సిన పని నిత్యము పిలువబడిన దినం మొదలుకొని దేవుని దగ్గరికి నువ్వు ఎత్తబడేంత వరకు కూడా నిత్యము నిన్ను పిలిచిన దేవుని యందు భయభక్తులు కలిగి ప్రవర్తిస్తే నువ్వు ధన్యురాలవు, ధన్యుడవని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు వాక్యము ద్వారా. కాబట్టి ఇంకెవరు ధన్యులు కారంట, హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును అని దేవుడు సెలవిస్తున్నాడు. కఠినపరుచుకోవడం అంటే దేవుడు చెప్పిన మాట వినకపోవడం, దేవుని మార్గములో ఉండకపోవడం, దేవుణ్ణి గణపరచకపోవడం, దేవుని వాక్యాన్ని అనుసరించకపోవడం, దేవుని యందు భయభక్తులు లేకపోవడం, దేవుడి మాటను అంగీకరించకపోవడం, దేవుని పట్ల అనేకమైన ఆయాసము కలిగి లోకానుసారంగా జీవించడం, రెండు పడవలలో ప్రయాణం అన్నట్టుగా దేవుని మాట వినకుండా ఉన్నామని అనుకుంటూ ఇతరులకు తెలియజేస్తూ మనం వేరే మార్గములో ఉండడం, ఇవన్నీ ఏమైపోతుందంటే హృదయాన్ని కఠినపరచుకొనడం. లోకములోని ప్రతివారి మాట మనకు నచ్చుతుంది, కానీ ఒక్క దేవుని మాట అంటే మాత్రం మనకు నచ్చదు. అందుకే దేవుడు సెలవిస్తూ చెప్తున్న మాట, నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. నువ్వు ఎవరి యందు భయం కలిగి ఉన్నావు ఈరోజు? అప్పులు ఇచ్చిన వాళ్ళకు, అప్పులు ఇచ్చిన వాళ్ళు నీకు తీసుకున్న వాళ్ళు వస్తారేమోనన్న భయంతో ఉన్నావా? లేకుంటే ఇంకా ఏదైనా వ్యాధులతో ఉండిపోయి భయం కలిగి ఉన్నావా, ఏమవుతుందోనని చెప్పి? లేక ఇంట్లో ఏదైనా పరిస్థితులను బట్టి కృంగిపోయి ఉన్నావా? దేవుడు అంటున్నాడు, వాటి వేటిని బట్టి నీకు సహాయం కలగదు. కానీ దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏదై ఉందంటే, నిత్యము భయము కలిగి ప్రవర్తించాలి, భయము కలిగి ప్రవర్తించాలి. దేవుడు నీకు చెప్పిన పని నువ్వు దేవునిలో కొనసాగించాలి, భయము కలిగి ఉండాలి. అందుకే కీర్తనల గ్రంథములో కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట నీ ఆశీర్వాదమునకు మూలము అని దేవుడు సెలవిస్తున్నాడు. కనుక దేవుడు సెలవిస్తున్న ఈ వాక్యము, నిత్యము భయము కలిగి దేవునిలో ప్రవర్తించువాడు ధన్యుడై ఉన్నాడు. మరి ధన్యులు కాని వారు ఎవరై ఉన్నారు? హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును, కీడులో పడును. ఇక్కడ ధన్యత గురించి చెప్తూ భయభక్తులు కలిగి ఉంటే ధన్యులై ఉన్నారని సెలవిచ్చాడు. ఇక్కడ కఠినత్వాన్ని గురించి చెప్తూ హృదయమును కఠినపరుచుకునివాడు దానికి వచ్చే ఏది అయితే ఉందో ప్రతిఫలం అది కూడా కీడు అంటండి. అందుకే దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు ఎలా ఉన్నావు, నిత్యము భయము కలిగి ప్రవర్తిస్తే నీవు ధన్యుడవు ధన్యురాలవని సెలవిస్తున్నాడు. రెండో మాటగా దేవుడు సెలవిస్తున్న మాట, హృదయమును కఠినపరచుకునివాడు కీడులో పడును అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి హృదయాన్ని కఠినపరచుకుని ఈరోజు దేవుని దగ్గర ఉంటున్నావా? ఉంటే అది నిన్నటి వరకు ఉండిపోయింది. ఈరోజు నువ్వు దేవునిలో ఉండాల్సింది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అది ఎంతవరకు ఉండాలి? నువ్వు పిలువబడిన దినం మొదలుకొని తిరిగి దేవుని యొద్దకు చేరే దినం వరకు కూడా ఆ పరలోక తండ్రి దగ్గర భయభక్తులు కలిగి నువ్వు ప్రవర్తిస్తే దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు ధన్యురాలవే, నువ్వు ధన్యుడవేనని దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ దేవుని మాట వింటూ లోకానుసారంగా జీవిస్తూ నీతి కలిగిన కార్యములన్నింటినీ విడిచిపెట్టి అనీతి కార్యములను ధరించుకొని లోకము దృష్టిలో నేను దేవుని బిడ్డనే కానీ దేవుని దృష్టికి మాత్రం నాకు మాత్రం నేనేమై ఉన్నానో తెలియదని అన్నట్టుగా నువ్వు ప్రవర్తిస్తే దేవుడు అంటున్నాడు, కీడు కలగబోతుంది నీకు, కీడులో పడతావని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఎలా ఉన్నావు ఈరోజు? నువ్వు నీ ప్రవర్తన ఎలా ఉంది ఈరోజు? నువ్వు ఎవరిని ఘనపరుస్తున్నావు? హృదయ కాఠిన్యమును కలిగి నువ్వు హృదయమును దేవుని పట్ల కఠినపరుచుకుంటూ కీడులో పడాలని మార్గం వెతుక్కుంటూ ఈ లోక అపవాది చేతుల్లో ఉన్నావా? లేక దేవుడు అంటున్నాడు, నిత్యము భయము కలిగి ప్రవర్తిస్తూ నా హస్తములో నువ్వు ఉన్నావా అని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ, ఒకవేళ నిన్నటి వరకు లేక ఈరోజు ఉదయం వరకు నీ కాలం ఏమైనా ఉండవచ్చు, కానీ ఈరోజు నీకు ఇస్తున్న వాగ్దానం ప్రకారమైనా నువ్వు మనసు మార్చుకొని నీ హృదయాన్ని మార్చుకొని దేవుని దగ్గరికి వచ్చి నువ్వు భయభక్తులు కలిగి ఆయనలో ప్రవర్తిస్తే దేవుడు అంటున్నాడు, నువ్వు ధన్యుడవు ధన్యురాలవని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నువ్వు ఎలా ఉన్నావు ఈరోజు? ఇంతవరకు ఏదైనా ఉన్నిందేమో వదిలిపెట్టేయండి, కానీ ఈ రోజు నుంచి నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ప్రవర్తిస్తే నువ్వు ధన్యురాలవే ధన్యుడవే అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి భయపడకు ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆయన కృపలో నిన్ను వాడుకొనబోతున్నాడు. ఆయన మహిమతో నిన్ను నింపి నీ కొరకు నిలబెట్టుకున్నాడు. కాబట్టి భయపడకు, భయపడకుండా దేవుని యందు నువ్వు కొనసాగగలిగితే ఈ వాగ్దానం నీకేనని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఆయన మాత్రమే మహిమ పొందునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.